రైతు మిత్రులకు నమస్కారం. ఎవరైతే దొడ్డు రకం సాగు చేయాలనుకుంటున్నారో వరిలో ఎక్కువ దిగుబడి సాధించాలంటే మనకు ముప్పై ఐదు నుండి నలభై క్వింటాల వరకు దిగుబడి రావాలన్న విత్తన ఎంపిక అనేది చాలా ముఖ్యం. ప్రస్తుతం మనం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని గుండారం గ్రామంలో దీన్ని దాదాపు మూడు వందల నుండి నాలుగు వందల ఎకరాల వరకు ఈ లక్ష్మీ సీడ్స్ వారి చార్మి వెరైటీ అని సాగు చేయడం జరుగుతుంది. ఇది రీసెర్చ్ టెన్ కేజీ వెరైటీ. మనకు టెన్ కేజీ వెరైటీలో ఈ బ్యాగ్ ఉంది, అలాగే ట్వంటీ కేజీ కూడా ఈ బ్యాగ్ ఉంది. మనకు ఎకరానికి చూసుకున్నట్లయితే రెండు కర్రల విత్తనంతో ఇరవై కేజీల విత్తనం మోతాదు దీనికి సరిపడుతుందని చెప్పి దీన్ని సాగు చేస్తున్న రైతులు మనకు చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం మనం గుండారం గ్రామంలో దీన్ని సాగు చేసిన రైతు రాజిరెడ్డి గారితో ఉన్నాం. వారిని అడిగి మరికొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు దీన్ని మీరు ఒక ఎకరానికి ఎంత విత్తనం మోతాదు పట్టిందండి మీకు?
ఇప్పుడు ఇరవై పది కిలోలు ఇరవై కిలోలు సరిపోయింది.
ఇరవై కిలోలు సరిపోయింది. పది కిలోల బ్యాగ్ రెండు తీసుకొచ్చారా?
ఉమ్, ఇరవై కిలో ఆ, రెండు ఆ, ఆ, సరిపోయింది.
అంటే ఇరవై కిలోల విత్తనం అయితే ఎకరానికి సరిపోయింది. రెండు కర్రల చిక్కేత రెండు కర్రలు వేశారు.
ఆ, రెండు కర్రలే. ఉమ్.
ఇది ఎక్కడ నుండి సీడ్ తీసుకొచ్చారు మీరు?
ఇది బెజ్జంకి లక్ష్మి అట్లా రాను.
లక్ష్మీ ఫర్టిలైజర్, బెజ్జంకి లక్ష్మీ ఫర్టిలైజర్.
ఆ, ఆ.
ఈ సీడ్ మీకు ఎట్లా తెలుసు, ఎట్లా తీసుకొచ్చారు మీరు?
ఇక పక్క ఊళ్ళల్లో చూసినాం కదా, అందులో చూసి ఇప్పుడు మా ఊళ్ళో సుత మూడు నాలుగు వందల ఎకరాలు వేసారు.
పక్క ఊర్లలో చూసి. మీ ఊర్లో కూడా మూడు నాలుగు వందల ఎకరాల వరకు వేసారు.
ఆ.
అంటే ఎందుకు ఈ సీడ్ మంచిగా ఉందని వేసిరా?
సీడ్ మంచిగా ఉంది, రోగాలకు తట్టుకున్నది. ఒకటేసారి స్ప్రే చేసినాం ఫస్ట్లో, ఒక్కటేసారి.
ఒక్కటే స్ప్రే మొత్తం పంటకాలం మొత్తం మీద కూడా ఒకటేసారి స్ప్రే చేసారు, అంతేనా?
ఇప్పుడు ఇక కోసుడే ఇది.
ఓకే.
ఒక్కటేసారి ఫస్ట్లో స్టార్టింగ్లో చేసినాం, ఏది లేదు మళ్ళీ.
అంటే ముందు జాగ్రత్త చేసిరా లేదంటే ఏమైనా పురుగు వచ్చిందని చేసిరా?
ఏది లేదు, ఏ పురుగు రాలే, ఏం రాలేదు దీనికి, ఏది లేదు.
ఓకే.
ఇక దిగుబడి సుత బాగానే ముప్పై ముప్పై ఐదు క్వింటాలు వెళ్ళేటట్టు.
దిగుబడి ముప్పై ఐదు నుండి నలభై క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏమన్నా మనకు రోగాలు సుడిదోమ కానీ ఏదన్నా వర్షాల వల్ల కానీ
ఏది లేదు. వేరే రెండు ఎకరాలు పెట్టినా దానికి మూడు సార్లు స్ప్రే చేసినాం.
వేరే రెండు ఎకరాలు పెడితే మూడు సార్లు స్ప్రే చేసిరు.
దీనికి ఒకటేసారి స్టార్టింగ్లో చేసినాం, ఇక ఊరుకున్నాం.
అంటే పంటకాలం మీద మొత్తం కూడా ఒకటేసారి స్ప్రే చేయడం జరిగింది.
ఒక్క ఒకటేసారి చేసినాం.
ఓకే. అలాగే దీనికి మనకు ఒక్కొక్క దుబ్బుకు మీకు ఎన్ని పిలకల వరకు వచ్చినాయి? పిలకలు
వీటికి ఆ ముప్పై ఐదు నలభై దాకా వచ్చినాయి.
ముప్పై ఐదు నలభై పిలకల వరకు వచ్చినాయి.
వచ్చినాయి.
కంకికి ఎన్ని గింజల వరకు ఉండొచ్చు?
మూడు వందల యాభై నాలుగు వందలు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
మూడు వందల యాభై నుండి నాలుగు వందల గింజల వరకు మనకు ఉండేవి. ఓకే. సో దిగుబడి అనేది మంచిగా రావడానికి ఒక అవకాశం ఉన్నది.
మంచిగా రాబడడానికే పెట్టినాము, మంచిగానే వచ్చింది అనుకో.
ఇక్కడ పెట్టిన రైతులు అనుభవం కూడా ఎట్లున్నది? ఇక్కడ అందరూ మిగతా రైతులు కూడా మంచిగానే ఉందా?
అన్నీ మంచిగానే ఉన్నాయి. ఈ సీడు ఈ సీడు మంచిగానే ఉందండి పెట్టినాయని.
మిగతా సీడ్తో పోల్చితే ఈ సీడ్కి ప్రత్యేకత బాగా ఫరక్ ఉన్నది.
ఏ బాగా పరకు ఉన్నది. పరకు ఉన్నది.
ఓకే. సో ఏమన్నా అంటే కంపెనీ వాళ్ళు ఏమైనా చెప్పమన్నారని చెప్పిరా?
ఏ కంపెనీ కాదు, మేము మీరు నారు వేసేటప్పుడు వచ్చారా, మీరు ఏమన్నా చూసిర్రా?
అదే అదే.
మేము మన షాప్లో తెచ్చినాం, పోసుకున్నాం, మంచిగానే దిగుబడి మంచిగానే వస్తుంది. ఇప్పుడు యాసంగి సుత మళ్ళీ ఇదే పెట్టాలి.
యాసంగి కూడా ఇదే పెట్టాలనుకుంటున్నారు. రెండు సీజన్లో కూడా అనుకూలమైన పంట.
అనుకూలమైన పంట.
ఓకే. దొడ్డు వేరి కింద పడలేదు,
మళ్ళీ పల్లేదు, అడ్డం పల్లేదు, గాడుపుకు కానీ దేనికి కానీ పిడక గట్టిగా ఉండుట్లా పెరిగినా అడ్డం పల్లె.
కాండం మంచిగా గట్టిగా దృఢంగా ఉన్నది. ఓకే. కాండం కూడా గట్టిగా దృఢంగా ఉండడం వల్ల మనకు కింద పడే అవకాశం అనేది ఉండదు.
ఇదేంటి
మిగతా కాండం బరువు లేకపోయినా దృఢంగా లేకపోయినా కూడా కింద పడే అవకాశం ఉంటుంది, గాలికి కానీ వర్షానికి కానీ.
ఏది వాళ్ళే మంచిగానే.
సో మంచి విత్తనం అని చెప్పి చెప్తుంటారు, అంతేనా?
ఇదేంది ఉమ్.
ఓకే. అంటే చూశారు కదా, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దాదాపు అందరూ రైతులు కూడా దిగుబడి సాధించాలంటే మంచి విత్తనం అనేది ఎంపిక అనేది చాలా ముఖ్యం. కాబట్టి అంతకుముందు వేరే రైతులు సాగు చేసి అధిక దిగుబడి సాధించారని చెప్పి రైతు రాజిరెడ్డి గారు కూడా ఈ విత్తనం తీసుకొచ్చారు. అలాగే ఈ గుండారం గ్రామంలో మూడు వందల నుండి నాలుగు వందల ఎకరాల వరకు ఈ విత్తనాన్ని సాగు చేసి అధిక దిగుబడి సాధిస్తున్నాం. మిగతా పెట్టిన విత్తనానికి మూడు నాలుగు సార్లు స్ప్రే చేసినాం. అదే ఈ సీడ్ ఏదైతే లక్ష్మీ సీడ్ వాళ్ళ చార్మి వెరైటీ పెట్టినామో దాన్ని కేవలం పంటకాలం మొత్తం మీద కూడా ఒకే ఒకేసారి స్ప్రే చేసిన అని చెప్పి మనకు రైతు చెప్పడం జరుగుతుంది. అది కూడా ముందు జాగ్రత్తగా స్ప్రే చేసిన అని చెప్పి రైతు మనకు చెప్పడం జరుగుతుంది. సో ఈ సీడ్ కావాలనుకునే వారు నేను రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. మీరు వాళ్ళకి కాల్ చేసి సీడ్ డెలివరీ చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. లేదంటే ఎక్కడైనా మనకు దాదాపు అన్ని ప్లేస్లలో కూడా ఈ సీడ్ అనేది అవైలబిలిటీ ఉందని చెప్పి కంపెనీ ప్రతినిధులు కూడా మనకు చెప్పడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ సీడ్ని మీరు పెట్టి మంచి దిగుబడులు సాధించాలని చెప్పి Sai Rythu Badi కూడా సూచిస్తుంది. ఫస్ట్ ఎంతో కొంత ఏరియాలో కొంత విస్తీర్ణంలో పెట్టి దాని తర్వాత పూర్తి స్థాయిలో సాగు చేసి దాని ఫలితాలను చూసి పూర్తి స్థాయిలో సాగు చేయాలని చెప్పి కూడా మీకు Sai Rythu Badi సూచిస్తుంది. వెంటనే మన Sai Rythu Badi ఛానల్ని ఫాలో అవ్వండి. వ్యవసాయంలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉండండి. Thank you for watching Sai Rythu Badi.